Hi everyone, welcome back to episode 19 of Ramayanam. సుమంత్రుడు దశరథ మహారాజుతో ఋష్యశృంగుడు గురించి పూర్తిగా వివరించాడు. కాబట్టి దశరథ మహారాజు తనంతట తనే స్వయంగా అంగదేశానికి వెళ్ళి ఋష్యశృంగుడిని పిలుచుకొని రావడానికి వెళ్తాడనమాట. అలా కొన్ని రోజులు అక్కడ ఉన్న తర్వాత రోమపాదుడితో దశరథ మహారాజు, అయ్యా, మా ఇంట్లో నేను ఒక ముఖ్యమైన కార్యము నిర్వహిస్తున్నాను, కాబట్టి మీరు మీ కూతుర్ని మీ అల్లుడిని నాతో పంపించవలసిందిగా కోరుతున్నాను అని అడుగుతాడనమాట. అప్పుడు రోమపాదుడు సంతోషంగా తీసుకువెళ్ళండి మహారాజా అని చెప్తాడనమాట. అప్పుడు దశరథ మహారాజు వాళ్ళిద్దరినీ అయోధ్య రాజ్యానికి తీసుకెళ్తాడు. అక్కడ కొన్ని రోజులు ఉన్న తర్వాత దశరథ మహారాజు ఋష్యశృంగుడిని కలిసి ఇలా అంటాడు, అయ్యా, నేను సంతానహీనుడు, నాకు ఏ పాపం అడ్డు వస్తుందో, ఏ పాపము నాకు ప్రతిబంధకంగా నిలబడుతుందో కానీ నాకు సంతానం కలగకుండా చేస్తుంది. దానికి ముఖ్యమైన కారణం ఏందో తెలియటం లేదు. కాబట్టి నేను ఒక ముఖ్యమైన ఇలాంటి పాపం తొలగించే యాగము చేయవలసిందిగా నిర్ణయించుకున్నాను. అదే అశ్వమేధ యాగము. దాన్ని మీరు ఖచ్చితంగా చేసి నాకు సంతానం కలిగేటట్టు చేయగలరు అని అడుగుతాడనమాట దశరథ మహారాజు ఋష్యశృంగుడిని. అప్పుడు ఋష్యశృంగుడు, రాజా, మీరు ఎప్పుడైతే ఈ ధార్మికమైన ఆలోచన బుద్ధి కలిగిందో, మీకు యాగము చేయాలనే బుద్ధి, అప్పుడే మీకు మంచి జరగడం స్టార్ట్ అయింది. మీకు వీరులు శూరులు అయిన నలుగురు కుమారులు జన్మిస్తారు అని చెప్తాడనమాట ఋష్యశృంగుడు దశరథ మహారాజుకు. ఆ యాగము ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఆ యాగానికి ఏమేమి కావాలి స్టార్ట్ చేయడానికి, అది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మీకు ఇప్పటివరకు ఈ రామాయణం ఎలా అనిపించింది? నచ్చితే కనుక ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు రామాయణం గురించి వీడియోస్ తెలుస్తూనే ఉంటాయి, ప్రతిరోజు చూసి తెలుసుకోవచ్చు. Thank you all.